కర్మ అనేది ఎంత వేగంగా వస్తుందో ఒక్కసారి చూడండి. గత 4-5 రోజుల నుంచి వరుసగా heritage మీద అటు సాక్షి కావచ్చు, సాక్షికి సపోర్ట్ చేసే పెయిడ్ ఛానల్స్ కావచ్చు, యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, పూర్తిగా తిరుమలకు heritage నెయ్యి సప్లై చేశారు. heritage నెయ్యిలో కల్తీ జరిగిందని అనేక అసత్య ఆరోపణలు, అంటే ఒక్కదానికి కూడా ఆధారం లేకుండా అనేక బేస్లెస్ ఆరోపణలు చేస్తూనే ఉన్నారు. దీని మీద heritage కూడా కొంత సమన్వయం పాటించినప్పటికీ కూడా వీళ్ళు హద్దు మీరి ప్రవర్తించి కథనాలు రాయడంతో ఇక heritage కూడా లీగల్గానే రంగంలోకి దిగింది. ఇప్పటికే బొత్స సత్యనారాయణకు heritage ఆల్రెడీ పరువు నష్టం దావా నోటీస్ కూడా పంపింది. అంటే ముందు బహిరంగ క్షమాపణ చెప్పాలి, లేదా సివిల్ క్రిమినల్ కేసులతో పాటు పరువు నష్టం దావాకు సిద్ధం కావాలని హెచ్చరిస్తూ ఆల్రెడీ లీగల్ నోటీస్ పంపింది. ఇప్పుడు సాక్షి మీద ఢిల్లీ హైకోర్టులో ఆ పిటిషన్ వేస్తే అది పిటిషన్ ఈరోజు ఆ విచారణకు కూడా వస్తే ఢిల్లీ హైకోర్టు కొన్ని సంచలన వ్యాఖ్యలు చేసింది. ఎవరైతే heritage మీద అసత్య ఆరోపణలు చేస్తూ కథనాలు ప్రచురించారో ఆ లింకులన్నీ కూడా 24 గంటల్లో తొలగించాలి. ఒకవేళ తొలగించని పక్షంలో మెటా కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, వీళ్ళందరూ సుమోటోగా ఆ లింకులన్నీ కూడా తొలగించాలని చెప్పి ఆదేశాలు జారీ చేసింది. అలాగే heritage 100 కోట్ల పరువు నష్టం దావానైతే ఢిల్లీ హైకోర్టులో వేయడం జరిగింది. దీంతో ఢిల్లీ హైకోర్టు సాక్షికి కూడా లీగల్ నోటీసులు అయితే పంపింది. వాళ్ళ పత్రికల్లో వచ్చినటువంటి కథనాలు కావచ్చు, లేదా వాళ్ళ ఛానల్స్లో వచ్చినటువంటి కథనాలు కావచ్చు, వాటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఇవ్వాలని, 100 కోట్ల పరువు నష్టం దావా మీద స్పందించాలని చెప్పి ఢిల్లీ హైకోర్టు ఇప్పుడు సాక్షికి కూడా నోటీసులు పంపింది. దీంతో వైసీపీ నోళ్లు ఒక్కసారిగా మోగబోయాయి. ఎందుకంటే స్వయంగా సోషల్ మీడియా ఆ సంస్థలకే ఢిల్లీ హైకోర్టు హెచ్చరికిచ్చింది. ఏదైతే ఈ తప్పుడు లింకులు ఉన్నాయో 24 గంటల్లో వాళ్ళు తొలగిస్తే సరే సరి, లేదా సుమోటోగా ఆ సంస్థలే ఆ కంటెంట్కు సంబంధించినటువంటి లింకులన్నిటినీ కూడా తొలగించాలని చెప్పి ఆదేశిస్తూ ఢిల్లీ హైకోర్టు అయితే ఆ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. చూసారా కర్మ అనేది ఎంత వేగంగా వచ్చిందో. అంటే పూర్తిగా బేస్లెస్ ఆరోపణను ఢిల్లీ హైకోర్టు తేల్చింది. సాక్షి చేసినటువంటి ఒక్క ఆరోపణ కూడా ఢిల్లీ హైకోర్టులో నిలబడలేదు. ఎందుకంటే నేను మొదటి నుంచి చెప్తానే ఉన్నాను, వాళ్ళ దగ్గర పత్రిక ఉంది, ఛానల్ ఉంది కాబట్టి వాళ్ళు ఏది మాట్లాడితే అదే చెల్లుతుంది అనుకుంటున్నారు. కానీ కొన్నిటికి వాస్తవాలు కావాలి, ఆధారాలు కావాలి. heritage సంస్థ మీద చేసినటువంటి ప్రతి విమర్శకు కూడా heritage సమాధానం చెబుతూనే వచ్చింది. అయినప్పటికీ హద్దు మీరి ఏకంగా heritage పాలలో విషం ఉంది, heritage పాలు తాగితే చనిపోతారు, అందులో ఆ క్యాన్సర్ కారకాలు ఉన్నాయి అని హద్దు మీరి ప్రవర్తించారు. సో దాంతో heritage పరువుకి భంగం కలిగిన నేపథ్యంలో ఇక ఉపేక్షించేదే లేదని చెప్పి ఢిల్లీ హైకోర్టును అయితే ఆశ్రయించి 100 కోట్ల పరువు నష్టం దావా సాక్షి మీద ఆల్రెడీ ఇప్పుడు వేశారు. దానికి సాక్షి సమాధానం చెప్పాలి. ఢిల్లీ హైకోర్టు ఉత్తర్వులు కూడా జారీ చేసింది.
అంటే జగన్మోహన్ రెడ్డి చేతిలో పత్రిక ఉంది, సోషల్ మీడియా ఉంది కాబట్టి ఏం మాట్లాడినా చెల్లుతుంది అంటే చెల్లదు. ఇప్పుడు సరే సాక్షిని కాసేపు పక్కన పెడదాం, వాళ్ళంటే రాజకీయంగా వాళ్ళ బాధలు వాళ్ళు పడతారు. ఇప్పుడు వీళ్ళని నమ్ముకుని వీళ్ళ సపోర్టర్స్గా ఉన్న వాళ్ళు ఎవరైతే సోషల్ మీడియాలో విచ్చలవిడిగా రెచ్చిపోయారో వాళ్ళందరికీ కూడా లీగల్ నోటీసులు రాబోతున్నాయి. నెక్స్ట్ ఫస్ట్ బొత్స సత్యనారాయణకి లీగల్ నోటీస్ ఇచ్చారు, తర్వాత సాక్షికి లీగల్ నోటీస్ ఇచ్చి ఆ లింకులన్నీ తొలగించాలని హైకోర్టు నుంచే, ఢిల్లీ హైకోర్టు నుంచి ఆర్డర్స్ తీసుకొచ్చారు. తరువాతి క్రమంలో ఎవరైతే సోషల్ మీడియాలో ఈ తప్పుడు కంటెంట్ను పోస్ట్ చేసి ఆ ప్రజల మధ్య భయాందోళనకు గురి చేశారో, ఎవరైతే heritage సంస్థ యొక్క పరువు ప్రతిష్టకు భంగం కలిగించారో వారందరికీ కూడా లీగల్ నోటీసులతో పాటు సివిల్ క్రిమినల్ కేసులకు సంబంధించి నోటీసులు కూడా పంపడానికి సిద్ధపడ్డారు. పాపం వాళ్ళని నమ్ముకున్నందుకు ఈరోజు వీళ్ళు బలిపశువులు. వాస్తవానికి వీళ్ళకేమీ తెలియదు. వాళ్ళు వైసీపీ తయారు చేసి ఇచ్చినటువంటి ఏదైతే ప్రశాంత్ కిషోర్ టీము తయారు చేసి ఇచ్చినటువంటి కంటెంట్ ఉందో దాన్ని వీళ్ళు పోస్ట్ చేస్తారంతే, వీళ్ళ అకౌంట్ నుంచి పోస్ట్ చేస్తారు. సో ఇప్పుడు వీళ్ళు దీనికి బాధ్యత వహించాలి. ఇదే సమయంలో ఆ అకౌంట్లను కూడా బ్లాక్ చేసే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే ఢిల్లీ హైకోర్టు ఇచ్చినటువంటి ఉత్తర్వులు అంత ఘాటుగా ఉన్నాయి. సో ఒక రకంగా ఢిల్లీ హైకోర్టు సాక్షికి మొట్టికాయలేసింది. బేస్లెస్ అంటే ఎటువంటి ఆధారాలు, ప్రాథమిక ఆధారాలు చూపకుండా కేవలం కల్పిత కథనాలతో ఒక సంస్థ పరువు ప్రతిష్టను ఎలా తీస్తారు అనేది ఢిల్లీ హైకోర్టు అడిగినటువంటి ప్రశ్న. వాళ్ళు చేసినటువంటి ప్రతి ఆరోపణకు కూడా heritage సంస్థ ఢిల్లీ హైకోర్టులో తగిన ఆధారాలు చూపించింది. వాస్తవానికి ఫుడ్ సేఫ్టీ అధికారులేమి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్లు సీఎంగా ఉన్నాడు కదా, ఏ రోజైనా సరే heritage లో ఒక తప్పును పట్టుకోగలిగాడా? రాజశేఖర్ రెడ్డి 2 సార్లు సీఎం అయ్యాడు కదా, ఏ రోజైనా heritage లో తప్పు పట్టుకోగలిగాడా? heritage అనేది ఎవరి సంస్థ అయినా కానివ్వండి, ఫుడ్ సేఫ్టీ అధికారులు అనే వాళ్ళు ఉంటారు కదా, జాతీయ స్థాయిలో తనిఖీలు నిర్వహిస్తారు కదా, ఎక్కడైనా తప్పు జరిగితే వాళ్లే బయట పెడతారు కదా. ఎంత దారుణం అంటే అందులో క్యాన్సర్ కారకాలు ఉన్నాయని చెప్పి ప్రచారం చేశారు. heritage పాలలో క్యాన్సర్ కారకాలు ఉన్నాయని ప్రచారం చేశారు. అదొక ప్రచారం అయితే ఇందాపూర్ అనేది heritage సంస్థదే, ఇందాపూర్ ద్వారా heritage నెయ్యి సప్లై చేశారని మరొక తప్పుడు ప్రచారం చేస్తే దానికి టీటీడీ నిన్న కౌంటర్ ఇచ్చింది. సో పూర్తి స్థాయిలో కౌంటర్ ఇచ్చింది. ఇక దీని మీద విష ప్రచారం చేస్తే మేము కూడా లీగల్గా ముందుకెళ్తామని నిన్న టీటీడీ కూడా వార్నింగ్ ఇచ్చింది. సో అంటే పూర్తిగా దీన్ని టీడీపీ లీగల్గానే ఎదుర్కొంది. వీళ్ళు చేసినటువంటి అసత్య ఆరోపణలన్నిటికీ కూడా ఇప్పుడు ఆధారాలు చూపించాల్సిన పరిస్థితి. ముఖ్యంగా సోషల్ మీడియాలో విచ్చలవిడిగా పోస్టులు పెట్టిన వాళ్ళందరూ కూడా ఇబ్బందుల్లో పడతారు. అటు యూట్యూబ్ ఛానల్స్, చాలా మంది paid YouTube channels, even journalist సాయితో సహా అనేక మంది పెయిడ్ యూట్యూబ్ ఛానల్స్లో దీనికి సంబంధించి కొన్ని విష ప్రచారాలు చేసినట్టుగా ఇప్పటికే సమాచారం ఉంది. సో వాళ్ళందరికీ కూడా లీగల్ నోటీసులు వెళ్ళబోతున్నాయి. అవసరమైతే యూట్యూబ్కు కూడా దీని మీద ఆల్రెడీ ఇప్పటికే ఢిల్లీ హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలకు అనుగుణంగా వీళ్ళు కూడా యూట్యూబ్కి రాసే అవకాశం అయితే కనపడుతుంది. వాస్తవానికి చాలా మందికి యూట్యూబ్ అనేది ఒక జీవనాధారం లాంటిది. బేసిక్గా దాని మీద వచ్చే రెవెన్యూతోనే గడుపుతున్నటువంటి పరిస్థితి. కాకపోతే వైసీపీ ఇచ్చే ఈ చిల్లరకు కక్కుర్తిపడి ఇలాంటి అసత్య ఆరోపణలు చేస్తే మరి లీగల్గానే ఎదుర్కోవాలి. ఎందుకంటే అనేక రాష్ట్రాల్లో సంస్థలుండి దేశవ్యాప్తంగా పేరున్నటువంటి heritage సంస్థ పరువు ప్రతిష్టను మనం ఒక చిన్న కెమెరా ముందు కూర్చుని మనం తీసేస్తామంటే వాళ్ళు చూస్తూ ఊరుకుంటారా? నువ్వు చేసిన ప్రతి ఆరోపణకు క్యాన్సర్ కారకాలు అన్నావు, దా ప్రూఫ్స్ ఏంటో చూపించు. heritage పాలలో క్యాన్సర్ కారకాలు ఉన్నాయని ఎవరు చెప్పారు? అలాగే heritage నెయ్యిని టీటీడీకి సప్లై చేశారు, ఇందాపూర్ కంపెనీ హెరిటేజ్దే అని చెప్పారు. హెరిటేజ్దే ఇందాపూర్ అనటానికి ఎక్కడ ప్రాథమిక ఆధారాలు ఉన్నాయి? దేని ద్వారా మీరు చెప్పగలిగారు? అసలు అదే ఎస్టాబ్లిష్ అయింది ఇప్పుడు, ఇది ఎస్టాబ్లిష్ అయింది ఇప్పుడు. సో ఇలాంటి అనేక ఆధారాలు చూపించాల్సి ఉంటుంది. మన మైక్ ఉంది, కెమెరా ఉంది, సగా ఒక 10 నిమిషాలు వీడియో చేసి అప్లోడ్ చేసేస్తే వ్యూస్ వస్తాయి, మనకు డబ్బులు వస్తాయంటే heritage కూడా చూస్తూ ఊరుకోదు. వాస్తవానికి గత వారం రోజుల నుంచి heritage ప్రతిదానికి సమాధానం ఇచ్చింది. బట్ ఇక లాభం లేదు, హద్దు మీరి ప్రవర్తించారు. heritage మీద తీవ్ర స్థాయిలో ఏకంగా ఆ heritage పాలలో విషం ఉంది, heritage పాలలో క్యాన్సర్ కారకాలు ఉన్నాయని చెప్పి ఏదైతే ఒక తప్పుడు ఆరోపణ చేశారు. heritage పాలలో విషం ఉండుంటే heritage పాలు తాగిన వాళ్ళందరూ బాగానే ఉన్నారు కదా. ఈ రోజు విమర్శలు చేసేవాళ్ళు కూడా అనేక సందర్భాల్లో heritage పాలు తాగారు, heritage పెరుగు తిన్నారు, చేసిన వాళ్ళందరూ బాగానే ఉన్నారు, వాళ్ళందరికీ ఏం కాలా. ఇప్పుడు నిజంగా విష పదార్థం ఉంటే నువ్వు ఒకసారి తింటే పోకపోవచ్చు, 4-5 సార్లు తింటే పోవాలి కదా, ఎందుకు పోలేదు? నిజంగా అంత విషకారకాలు ఉంటే heritage సంస్థని ఫుడ్ సేఫ్టీ అధికారులు చూస్తూ ఊరుకుంటారా? సిగ్గు శరం ఉన్నారు అంటే వీళ్ళు కెమికల్స్తో నెయ్యి తయారు చేసి మేము టీటీడీకి పంచాం కాబట్టి అందరూ అలాగే చేస్తారు అనుకుంటే పొరపాటు. వీళ్ళు చేసిన దౌర్భాగ్యపు పని ఏంటి? టీటీడీలో పూర్తిగా ఒక్క చుక్క పాలు లేకుండా కెమికల్స్తో నెయ్యి తయారు చేయటం అంటే మరి ఆరోగ్యానికి మంచిదా చెడ్డదా? అది ఏకంగా లక్షల 20 కోట్ల లడ్డూలు తయారు చేయించి పెట్టారు దేవుడికి. ఆ తప్పును కప్పిపుచ్చుకోవడానికి ఇప్పుడు హెరిటేజ్ని తెర మీదకు తీసుకొచ్చారు. వాస్తవానికి వైసీపీ అనుకున్నట్టుగానే heritage తెర మీదకు వచ్చిన తర్వాత ఈ లడ్డూ కల్తీ వ్యవహారం పక్కదారి పట్టింది. వాళ్ళకి తెలుసు హెరిటేజ్లో ఏమీ లేదని వాళ్ళకి తెలుసు, ఇందాపూర్కి హెరిటేజ్కి సంబంధం లేదని తెలుసు. అదే ఇందాపూర్ కంపెనీ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా టెండర్లో పాల్గొందని వాళ్ళకి తెలుసు. వైవి సుబ్బారెడ్డి చైర్మన్గా లేడా ఆయనకి తెలియదా? లేదా భూమన కరుణాకర్ రెడ్డి చైర్మన్గా చేయలేదా ఆయనకి తెలియదా ఇందాపూరు ఆ టెండర్లో పాల్గొందో లేదో? అంటే టీడీపీ ఉన్నా వైసీపీ ఉన్నా ఇందాపూర్ కంపెనీ అదే టెండర్లో పాల్గొంటుంది. వైసీపీ ఎందుకు ఇవ్వలేదంటే వాళ్ళు బోలే బాబాతో మిలాఖత్ అయిపోయారు. ఇప్పుడు బోలే బాబాకు మళ్ళీ ఆ హెరిటేజ్కి లింక్ పెట్టి కూడా కథనాలు ప్రచురించారు అత్యంత దారుణంగా. అంటే బోలే బాబా నెయ్యి కల్తీ కాబట్టి దాన్ని హెరిటేజ్కి లింక్ పెట్టి heritage నెయ్యి కూడా కల్తీనే, heritage నెయ్యి కూడా కల్తీ అని చెప్పడం కోసం బోలే బాబాకి తగిలించారు. అసలు బోలే బాబాని తీసుకొచ్చింది ఎవడు? దాంతో కమిషన్లో మాట్లాడుకునేది ఎవరు? కేజీకి 25 రూపాయలు. తర్వాత దాని కాంట్రాక్ట్లు ఇచ్చింది ఎవరు? బోలే బాబాలో వచ్చింది నెయ్యే కాదని శాంపిల్స్లో కల్తీ ఉందని తెలిసిన తర్వాత కూడా దాన్ని కొనసాగించింది ఎవరు? ఈ నీచమైన పనులను చేసింది వీళ్ళు.
వీళ్ళు చేసి heritage మీద నిందలేశారు. heritage మీద ఒక్కదానికి కూడా వాళ్ళు ఆధారం చూపించలా. ఏదన్నా మాట్లాడితే ఆ మ్యానుఫ్యాక్చర్డ్ బై ఇందాపూరు, మార్కెటెడ్ బై heritage అని ఉంది కదా, అంటే అసలు మ్యానుఫ్యాక్చరింగ్ అంటే ఏంటి, మార్కెట్ అంటే ఏంటో తెలియాలి, తేడా తెలియాలి. ఈ ఏలుముద్ర గారికి నిశాన గారికి తేడా తెలియదు. మార్కెటెడ్ బై అని చెప్పి బ్రిటానియా కూడా బ్రిటానియా దాని నుంచే తీసుకుంటుంది, జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన అమూలు దాని నుంచే తీసుకుంటుంది, పతాంజలి దాని నుంచే తీసుకుంటుంది, ఇంకా అనేక కంపెనీలు దాని నుంచే ప్రొడక్ట్స్ తీసుకుంటున్నాయి. అలాగే heritage తీసుకుంటుంది. అంతేగాని heritage సంస్థకు బినామీ కాదు. మరి ఆ లెక్కనే ఈ సంస్థలన్నీ కూడా దానికి బినామీ అని చెప్పాలా? ఈ లాజిక్ మాట్లాడితే ఎక్కడా దేనికి ఆధారం లేదు, దేనికి ఆధారం లేదు. మ్యానుఫ్యాక్చరింగ్ అంటే తయారయ్యే ప్లేసు, మార్కెటెడ్ బై అంటే ఆ సంస్థ అమ్ముకునేది. అది పతాంజలికి ఇస్తే మ్యానుఫ్యాక్చర్డ్ బై అని ఇందాపూర్ ఉంటుంది, మార్కెటెడ్ బై పతాంజలి ఉంటుంది. అదే heritage కి ఇస్తే మ్యానుఫ్యాక్చరింగ్ అని ఇందాపూరే ఉంటుంది, బట్ మార్కెటెడ్ బై అని చెప్పి heritage ఉంటుంది. సో ఇంత చిన్నలా అంటే తెలియక కాదు, వీళ్ళందరికీ తెలుసు. లడ్డూ విషయాన్ని పక్కదారి పట్టించాలి, కల్తీ విషయాన్ని, ఎందుకంటే దేశవ్యాప్తంగా చర్చగా మారింది. ఒక చుక్క పాలు లేకుండా కల్తీ నేతితో 20 కోట్ల లడ్డూలు చేసి హిందువుల చేత తినిపించాడు జగన్మోహన్ రెడ్డి అనేది చిన్న విషయం కాదు, చాలా పెద్ద విషయం. సరే, జంతు కొవ్వు ఉందా లేదా అది తర్వాత సెకండరీకి వెళ్దాం. బట్ కల్తీ జరిగిందనేది వాస్తవం. దాన్ని తప్పించడం కోసం chandrababu గారి సంస్థ కాబట్టి, అంటే ఆయన భార్య భువనేశ్వరి గారు దీన్ని నడుపుతున్నారు కాబట్టి, nara lokesh కూడా అందులో ఒక పార్ట్నర్ కాబట్టి, ఆ దాని మీద ఎలిగేషన్ చేస్తే ఎంటైర్ ఇది chandrababu కుటుంబం మీద ఎలిగేషన్ చేసినట్టుగా ఉంటుందని చెప్పి భావించారు. సిగ్గు శరం ఉండాలి. chandrababu గారు ఇప్పటికి 4 సార్లు సీఎం అయ్యారు. ఏ రోజు కూడా అప్పటికే heritage ఉంది. chandrababu గారు సీఎం అయ్యే టయానికే హెరిటేజ్లు ఉన్నాయి. ఏ రోజు కూడా heritage నుంచి ఒక చుక్క నేతిని కూడా తిరుమల తిరుపతికి పంపలేదు. వాస్తవానికైతే రాజ్యాంగంలో ఎక్కడ పంపకూడదని లేదు. ప్రొఫెసర్ నాగేశ్వరరావు పొద్దున్న వీడియోలో చెప్పాడు, భారతీ సిమెంటు మొన్న జగన్మోహన్ రెడ్డి జగనన్న కాలనీలో భారతీ సిమెంట్కి టెండర్లు ఇవ్వలేదా? పాల్గొన్నది కదా జగన్మోహన్ రెడ్డి. సరే, అసలు దానికంటే ఎక్కువ 55 కోట్లు ఇవ్వాల్సిన దానికి 160 కోట్లు ఇచ్చారు. లక్ష బస్తాలకు ఇవ్వాల్సిన దానికేమో 3.5 లక్షల టన్నులకు ఏదో ఇచ్చారు. సరే, దోచిపెట్టుకున్నారు, బస్తాకు 3 రూపాయలు అధికంగా ఇచ్చారు, వాళ్ళు దోచిపెట్టుకున్నారు. దీని గురించి ఎవడు మాట్లాడు. వాస్తవానికి heritage ఏ ప్రభుత్వ కార్యక్రమానికి సంబంధించి heritage ఇన్వాల్వ్ అవ్వాలా, ఏ ప్రభుత్వంతోనూ heritage ఏ సమయంలో కూడా లింక్ పెట్టుకోవాలా. జగన్మోహన్ రెడ్డి మాత్రం భారతీరెడ్డికి దోచిపెట్టేశాడు. ఏకంగా నేను 2-3 నెలల్లో ముఖ్యమంత్రి నుంచి దిగిపోతాడనగా గనులు దోచిపెట్టేశాడు. అంటే మొత్తం చేసింది వాళ్ళు, కానీ heritage మీద విమర్శలు చేయటం పూర్తిగా బేస్లెస్ ఆరోపణలు. ఇప్పుడు దీనికి ఢిల్లీ హైకోర్టు చెంపపెట్టి పెట్టింది. 24 గంటల్లో ఢిల్లీ హైకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది, ఒక్క ఆరోపణకు కూడా ఆధారాలు లేవు. ప్రతి దాన్ని కూడా ఆ ఢిల్లీ హైకోర్టుకి heritage సమర్పించింది.
పూర్తి సేఫ్టీ నిబంధనలతోనే heritage నడుస్తుంది. వీళ్ళు చెప్పినటువంటివన్నీ కూడా పచ్చి అబద్ధాలు. సో ఇది ప్రజల జీవితాలతో చెలగాటమాడటం, ఒక రకంగా ప్రజలను భయభ్రాంతులకు కూడా గురి చేయటం అని భావించిన ఢిల్లీ హైకోర్టు చాలా ఘాటుగా రియాక్ట్ అవడంతో వెనువెంటనే సోషల్ మీడియా లింకులన్నీ 24 గంటల్లో తొలగించాలి. తొలగించని పక్షంలో సుమోటాగా ఆయా యూట్యూబ్ ఛానల్ అయితే మెటా అయితే మెటా, యూట్యూబ్ ఛానల్స్ అయితే యూట్యూబ్ ఛానల్స్ వాళ్లే స్వయంగా తొలగించాలని చెప్పి ఆదేశాలు జారీ చేయడంతో పాటు ఏదైతే సాక్షి మీద మేము 100 కోట్ల పరువు నష్టం దావా వేస్తున్నామని చెప్పి ఒక పిల్ దాఖలు చేశారు, దానికి సమాధానం చెప్పాలని చెప్పి సాక్షికి కూడా పరువు నష్టం దావా నోటీసులు అయితే ఢిల్లీ హైకోర్టు నుంచి అయితే వెళ్ళడం జరిగింది. దానికి సాక్షి సమాధానం చెప్పాలి. వాళ్ళు వేసిన ప్రతి ఆరోపణకి మరి ఇప్పుడు లింకులు ఉంచుతారా తీసేస్తారా చూడాలి. లింకులు తీయకపోతే ఢిల్లీ హైకోర్టు ఉత్తర్వులను ధిక్కరించినట్టే అవుతుంది. ఒక రకంగా మళ్ళీ అది కోర్టు ధిక్కరణ కింద కూడా వస్తుంది. అప్పుడు ఢిల్లీ హైకోర్టు ఇచ్చే ఆదేశాలు ఎలా ఉంటాయో మీరే అర్థం చేసుకోండి. దీనితో పాటు లీగల్గా కొంతమందిని అరెస్టు చేయడానికి కూడా అవకాశం ఉందని భావిస్తున్నారు. ఎందుకంటే ఢిల్లీ హైకోర్టు చేసినటువంటి ఘాటైన వ్యాఖ్యల నేపథ్యంలో పోలీసులు కూడా చర్యలు తీసుకునే అవకాశం అయితే కనపడుతుంది. ఏది ఏమైనా మొత్తంగా జగన్మోహన్ రెడ్డి పత్రికతో పాటు జగన్మోహన్ రెడ్డిని నమ్ముకున్నటువంటి పేటీఎం బ్యాచ్ కావచ్చు, యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, ఇప్పుడు తీవ్ర ఇబ్బందుల్లో పడబోతున్నాయి. తక్షణమే లింకులన్నీ తొలగించని పక్షంలో అటు లీగల్ చర్యలతో పాటు ఇటు సివిల్ క్రిమినల్ కేసులు ఎదుర్కోవడానికి కూడా వాళ్ళందరూ సిద్ధంగా ఉండాలి. దానికి ఢిల్లీ హైకోర్టు ఉత్తర్వులే ఒక ఉదాహరణ.